పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదానికి గురై మరణించిన జనసేన కార్యకర్త కుటుంబానికి ఇరవై ఐదు వేలు ఆర్థిక భరోసా అందజేసిన కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు కౌడా చైర్మన్ శ్రీ తుమ్మల రామస్వామి బాబు సోమవారం పిఠాపురం నియోజకవర్గం మర్లవ గ్రామంలో బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఆ కుటుంబానికి జనసేన పార్టీ తరపున మా తరపున ఎప్పుడూ అండగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పిట్ట జానకిరామరావు, దళిత నాయకులు B N Raju, S C corporation director Lazar Babu తదితరులు పాల్గొన్నారు.
మంచిగా
అంటే ఎంతమంది అమ్మా పిల్లలు?
ఇద్దరండి.
ఇద్దరు. పెద్ద అబ్బాయా? నువ్వు ఒక అబ్బాయా?
అబ్బాయిని అమ్మాయిని
పాప పిల్ల
కొంచెం అలా పక్క.
నువ్వమ్మా?
కొత్తగా అది నువ్వేమనుకోకు అమ్మా, నువ్వేమనుకోకమ్మా, ఇంకో రకంగా అనుకో.
పెద్ద మనసు చేసుకుని ఏదో నేను మీ- మీకు ఏదో కొంచెం సపోర్ట్.
పాపం ఆయన మనకి రేపు ఖర్చులు ఉంటాయని నేను చెప్పాను.
అంతే చెప్పు.
పార్టీ నిర్ణయించుకున్నారు, ఆయన వచ్చారు, మన కుటుంబానికి అండగా ఉంటారు.
ఓకే.
భవిష్యత్తులో ఏది జరిగినా శ్రీనివాస్ గారు
మర్రెడ్డి మర్రెడ్డి సింగ్ గారు ఉన్నాడు కదా ఇక్కడ ఇన్ఛార్జ్ కింద, ఆయన కూడా చాలా మంచివాడు. అసలు అందరూ ఎవరు ఎవరో లేరు.
అంటే మొన్న వాళ్ళ అబ్బాయి పెళ్ళి అయ్యి రాకూడదు తెలుసు కదా, పెళ్ళైన ఇంటికి వాళ్ళు అప్పుడు రారు, అందువల్ల ఆయన ఆగారు.
వాళ్ళ అబ్బాయి పెళ్ళి అయింది, రాకూడదని రాలేదు ఆయన.
ఆయన కూడా చెప్పమన్నారు, ఖచ్చితంగా ఆయన కలుస్తారు. మీకు పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ గారి తరఫున, బాబు గారి తరఫున ఏ న్యాయం కావాలా చేయడానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు.
మీరు మధ్యలో మాటలు
పిల్లల చదువు విషయమే కూడా
ఇంకా
నమ్మకండి, ఏదో
పిల్లల చదువు విషయమే కూడా ఇబ్బంది ఉండదు.
ఎవ్వరు ఏం చెప్పినా మీరు నమ్మకండి. తుమ్మల బాబు గారు, మర్రిరెడ్డి శ్రీనివాస్ గారు మీకు ఎనీ టైం కుటుంబానికి అండగా ఉంటారు. సూర్యప్రకాష్ నాకు ఫోన్ చేయమని ఎప్పుడైనా సరే నేను బాబు గారి దృష్టిలో పెడతాను.
పిల్లల చదువు విషయమే కూడా ఇబ్బంది ఏం లేదు.
పిల్లలు చదువుకి ఏంటి అన్నిటికి ఏ గొడవలో మీరు ఏంటంటే మీరు అన్నట్టు పాల్లో కుక్కగాలు మొత్తం పాలు ఇరిగిపోవడం,
మళ్ళీ ఇటువంటి రాకూడదు. ఇటువంటి మరి ఎక్కడ వస్తున్నాయో.
ఈ మల్లంలో కానీ తుమ్మలో ఎవరు లేరు అయ్యారు, అయిపోయారండి శుభ్రంగా, ఎవరు లేరు.
అవును
మన తుమ్మల రాము గారు, శ్రీరామూర్తి గారు ఎవరు లేరండి,
అవునవును లేరు. నాన్నబాబు గారు వాళ్ళు ఎవరు లేరు కదా, వాళ్ళు ఎవరో చిన్న చిన్నగా
లేరండి అయ్యారు, చనిపోయారు. ఇంట్లో దీపం వెలిగిందా కూడా లేరు.
ఊర్లు ఇవన్నీ ఎక్కడ మన ఏరియాలో లేవు. మరి కొత్తగా
ఇలా జరుగుతుందని నిన్న సాయంత్రం తెలిసిందండి మాకు.
ఇంకేం జరగదు, కుట్ర కాదు,
ఇంకా
ఏం లేదు,
ఏమి అయిపోయింది,
అటువంటి ఏమన్నా మీరు ఎలా
అటువంటిది ఏం లేదు. అలా
గవర్నమెంట్
మీరు ముందు ఎలా
తెలంగానే
జైలు పోతారు వాళ్ళు.
ముందు ఎలా ఉండేవారో అలా ఉండండి, ఒక అన్నదమ్ముల కింద ఉంటాను అందరూ. అసలు ఏమి ఇదే పార్టీ అండకుంటుంది. జనసేన పవన్ కళ్యాణ్ గారు అండకుంటారు. ఆయన వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు, దేవుడిని కలుస్తారు పవన్ కళ్యాణ్ గారు
ఈ విధంగా జరుగుతుందని తెలగానే ఎవరైతే అలా చేశారో ముందు వాళ్ళు అరెస్ట్ చేశామని
కూడా పార్టీ వ్యక్తి కాబట్టి
ఖచ్చితంగా ఇక్కడికి పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు అంటే కొద్దిగా
చెప్పారు. అంతే. అలా జరగకూడదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే వెంటనే నేను రాత్రి నా మేము ఇద్దరం మాట్లాడుకున్నాం.
ఇబ్బంది.
పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెడితే పొద్దునే మీరు అర్జెంట్గా వెళ్ళి కుటుంబం దగ్గరికి వెళ్ళండి ముందు అన్నారు.
ఆయన దృష్టికి వెళ్ళింది, ఆయన దృష్టికి వెళ్ళి చాలా సీరియస్గా చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు.
ఎవరు మాట్లాడతారు అలాగే? వెంటనే మేము పిఠాపురం వెళ్ళి అక్కడ అన్ని మాట్లాడుకుని మన ప్రకాశ్ ఫోన్ చేసి అర్జెంట్ మేము వచ్చేస్తున్నారు, అక్కడ ఎవరున్నారో ముందు చూడని చెప్పాను. నేను ప్రకాశ్ ఇద్దరం కలిసి
పార్టీని చాలా దారుణంగా పైనుంచి ఏంటి మీరు ఇలా జరుగుతుంటే మీరు అందరూ ఏం చేస్తున్నారని మమ్మల్ని కూడా దెబ్బలాడుతుంది.
స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా ఇదేటే బాబు అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇంకా ఇవి ఎక్కడ
ఏమీ ఉండదు ఇంకా.
ఏమ్మా, ఏమీ లేదు, ఏమి ఉండదు. ఇప్పుడు ఎలా అంటే ఈ ఆయన మీద ఆయన చెడ్డ చేద్దారని ఆయన తిట్టదా?
అదేం లేదు.
మీరు మానవత్వంగా ఆలోచిద్దాం.